ఉద్యోగులకు రావాల్సిన బకాయిలపై ప్రభుత్వం దృష్టి సారించాలి అని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి కోరారు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లామని, ప్రభుత్వం ఉద్యోగులు సమస్యల మీద దృష్టి సారిస్తుందని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఎన్టీఆర్ జిల్లా కార్యవర్గ సమావేశం గురువారం ఏపీ ఎన్జీఓ హోంలో జిల్లా అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిలైన ఆరు విడతల కరువు భత్యం, PRC ఎరియర్స్ ను చెల్లించాలని ఎన్నిసార్లు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని కెవి శివారెడ్డి అన్నారు. కనీసం ఉద్యోగ సంఘాల నాయకులతో చర్చించి సమస్యను పరిష్కరించాలన్న ఆలోచన కూడా చేయని పరిస్థితులు ఉండేది కాదని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి వెల్లడించారు. అటువంటి పరిస్థితుల నుంచి ఉద్యోగుల ఆకాంక్ష మేరకు నూతన ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగిందన్నారు. ప్రస్తుత ప్రభుత్వం ఉద్యోగుల పట్ల స్నేహపూర్వక వాతావరణం ప్రదర్శిస్తుందన్నారు. ఉద్యోగులకు చీకటి రోజులు తొలగిపోయి కొద్ది కొద్దిగా చీకటి నుంచి వెలుగు వైపు చూడగలుగుతున్నామని అన్నారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిల గురించి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని పేర్కొన్నారు. ఉద్యోగుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి సమస్యను పరిష్కరిస్తామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ హామీ ఇచ్చారని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడు కెవి శివారెడ్డి వెల్లడించారు. PRC కమిటీకి కమిషనర్ను నియమించి నివేదికలు సమర్పించేలా చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామని, PRC నివేదిక సమర్పించేలోపు ఉద్యోగులకు మధ్యంతర భృతిని చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశామన్నారు. ప్రభుత్వం ప్రజలకు పారదర్శకమైన పాలన అందించడంలో ఉద్యోగులు మరింత సహకరించి రాష్ట్ర ప్రగతిలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉందని శివారెడ్డి తెలిపారు.